మన ఇండియాలో మగాడు ఆడదాని ప్రేమ ఎలా కనిపెట్టేశాడో అలాగే ఈ అరబీ వాళ్ళు కూడా మన ఇండియా ఆడోళ్ళు ఎక్కడ దెబ్బ కొడితే ఎలా కరుగుతామో వీళ్ళకే అర్థమైపోయింది. మన ఇండియా మగాళ్ళు చూసావా, తాగొచ్చి నైట్ అంతా సితక బాధేసి ఇరుగు పొరుగోళ్ళు వచ్చి ఆ అయినోళ్ళు కానోళ్ళు వచ్చి అమ్మ తినవే, అదుపులేవే, కొడితే కొట్టాళ్ళమ్మ, ఓ ముద్ద తినమ్మ అన్న తినరు, తినం, ఇది నిజం. అదే మొగుడొచ్చి ఏమే తప్పు అయిపోయింది లేవే, ఏదో తాగిన మత్తులో కొట్టాను, మరి నువ్వెంత తిట్టేవేనన్నా, నా బంగారం కదా, నా బుచ్చి కదా, తినవే అని ఒక్కసారి అడిగేటప్పటికి అని కోసేపు మొరగేసిన ఆ తర్వాత మొగుడే కదా అడిగాడు. అయ్య బాబోయ్, నా మొగుడా ఇన్ని కొట్టినా అచ్చివా తినమని నన్ను బతిమాలుతున్నాడు, కంచంలో అన్నం పెట్టుకొచ్చాడని. అప్పుడే ఏడుస్తా గబగబా కంచంలో లాక్కి తినేద్ది. ఎందుకంటారా, చూసినట్టు చెప్తున్నాం కాదు, ఇది నా జీవితంలో జరిగినాయి కాబట్టి చెప్తున్నాను. ఇది అవునంటారా కాదంటారా చెప్పండి.
ఇప్పుడు నాకు ఇన్బాక్స్లో ఎవరైనా మెసేజ్లు పెట్టినారనుకో, హాయ్ నైస్ వీడియోస్ అని, ఓకే thank you అంటాం, లేదంటే హాయ్ అంటే హలో అంటాం. ఆడి వరకు బాగానే ఉంది. తిన్నారా అన్నారు, సరే ఓకే ఏమోలే అభిమానం కొద్దీ అడిగినారనుకొని ఓకే తిన్నామో తినలేదో చెప్పింటాం. ఇంకా ఏం చేస్తారు, ఉద్యోగమా, ఎంతమంది పిల్లలు, ఏం జాబు, ఏ ఊర్లో ఉంటారు, ఎంత తింటారు, ఎంత ఎరుగుతారు, ఏంది అసలు ఈ మాటలు నాకు అర్థం కాలే. అందుకే నేను ఎవరికి రిప్లై ఏంది ఇచ్చినాంటి లౌడాల పంచాయతీ ఏంది? నేనేమన్నా మీ కాడ ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకునేనా నా బయోడేటా చెప్పనీకి? పోనీ ఏమన్నా నాకు పెళ్లి కాలే మ్యాట్రిమోనీలో చూసి చెప్పండి అని ఏమన్నా హైటు వెయిట్ మొత్తం ఏమన్నా పుట్టిన డేట్తో సహా నక్షత్రాలతో సహా ఏమన్నా పెట్టినానా చెప్పండి అని, అది కూడా లేదు కదా. ఏది లేనప్పుడు ఇంకెందుకు అడుగుతారు ఇవన్నీ? నేను ప్రతిదీ వీడియోలోనే పెట్టంట, నేను ఏ ఊర్లో ఉండేది, నేను ఏం చేసేది, నాకు ఎంతమంది పిల్లలు, నేను ఏమని అన్నీ తెలిసే కదా మీరు నా వీడియోలు చూసింటారు, లైకులు కొట్టింటారు, కామెంట్లు పెట్టింటారు, నైస్ వీడియోస్ అని చెప్పింటారు. ఏం చూడకుండా ఏం చెప్పరు కదా. అటప్పుడు మళ్ళీ ఎందుకు ఇన్బాక్స్లో అడుగుతారు నాకు అర్థం కాలా. నన్ను ఎవరు ఏం అడగకండి, రిప్లై ఇవ్వకపోతే ఇలా అంటారు, ఇచ్చే ఇది ఒక పంచాయతీ. ఇది ఒకరిని ఉద్దేశించి కాదు, చాలా మంది ఇట్లనే అడుగుతున్నారు కాబట్టి అందరినీ ఉద్దేశించి చెప్తానా. నా పేరు రోజా, నేను కడపలో ఉంటా, నాకు ఇద్దరు పిల్లలు, నాకు పెళ్ళయింది, ఓకేనా? ఇంతకంటే ఇంకేం కావాలా? నేను ఒక హోమ్ మేకర్, అంటే ఇంట్లో సంసారం చేసుకుంటే ఆడదాన్ని. ఇంకేం అడగకండి డీటెయిల్స్.